తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న మలయాళ స్టార్ ఉన్ని ముకుందన్ ప్రధాన పాత్రలో నటించిన "మార్కో" సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. హనీఫ్ అడేని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ థ్రిల్లర్ చిత్రం జనవరి 1న తెలుగులో విడుదలై మంచి స్పందనను అందుకుంది. ఈ సినిమాను క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్స్, ఉన్ని ముకుందన్ ఫిల్మ్స్ సంయుక్తంగా నిర్మించాయి. తాజాగా చిత్ర యూనిట్ కీలక ప్రకటన చేసింది. "మార్కో" సినిమా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ సోనీలివ్లో ఫిబ్రవరి 14 నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఈ వార్తపై ఉన్ని ముకుందన్ అభిమానులు భారీ ఉత్సాహం వ్యక్తం చేస్తున్నారు. థ్రిల్లింగ్ కథనంతో ప్రేక్షకులను ఊర్రూతలూగించిన ఈ చిత్రం ఓటీటీ వేదికపై కూడా విశేష ఆదరణ పొందుతుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది. డిసెంబర్ 2024 20న విడుదలైన ఈ చిత్రం కేవలం 30 కోట్ల బడ్జెట్తో తెరకెక్కి మలయాళంలోనే 100 కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఇతర భాషల్లో కూడా తెలుగు, హిందీ, కన్నడ, తమిళం భారీ వసూళ్లు సాధించి ఇండియన్ బాక్సాఫీస్ను ఊపేసింది. హిందీలో ఇప్పటివరకు అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళ చిత్రం మితిమీరిన యాక్షన్ సీన్ల కారణంగా సినిమాకు సెన్సార్ బోర్డ్ ఏ సర్టిఫికేట్ ఇచ్చింది.